కులాంతర వివాహం చేసుకున్న తనను సొంత కుటుంబ సభ్యులే తన భర్తను పట్టుకుని కులం పేరుతో దూషించి అవమానించారని, కుటుంబ సభ్యులు తన భర్తకు క్షమాపణ చెప్పాలని కోరుతూ కుటుంబ సభ్యులకు చెందిన ఓ మిఠాయి దుకాణం వద్ద ఆందోళన చేపట్టిన ఘటన మంగళవారం ఏలూరులో చోటు చేసుకుంది. బాధితురాలు రంభ బాలరాజకుమారి మాట్లాడుతూ ఆర్యవైశ్య కులానికి చెందిన తాను నాయి బ్రాహ్మణ కులానికి చెందిన రంభ రాజాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కులాంతర వివాహం చేసుకున్నట్లు తెలిపారు. తన తండ్రి గుర్రం లక్ష్మణ రవికుమార్కు ఒక సోదరుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నామని, నగరంలో విలువైన ఆస్తులు ఉన్నాయని చెప్పారు. ఆస్తులు పంపకం చేయకుండానే తన తండ్రి కన్నుమూశారని, తాను కులాంతర వివాహం చేసుకున్న కారణంగా కుటుంబ సభ్యులెవరూ తనతో మాట్లాడేవారు కాదని అన్నారు. ఇటీవల తన సోదరుడు తులసి కుమార్ ఆస్తుల పంపకం విషయంపై చర్చిద్దామని పిలిచారని, దీంతో తన భర్త రంభా రాజాను వెంట తీసుకువెళ్లినట్లు ఆమె తెలిపారు. ఈ క్రమంలో తనకు ఆస్తిలో వాటా పంచేది లేదంటూ, ఒక మంగలి వ్యక్తిని చేసుకున్న తనకు చిల్లిగవ్వ ఇవ్వనంటూ తన భర్త కులాన్ని కించపరిచేలాగా అవమానించారని ఆరోపించారు. దీంతో మంగళవారం ఉదయం స్థానిక మెయిన్ బజార్లో రాజకుమారి సోదరుడు నిర్వహిస్తున్న స్వీట్ షాప్ వద్ద నాయి బ్రాహ్మణ సంఘాల నాయకులతో కలిసి క్షమాపణ చెప్పాలంటూ నిరసన తెలిపారు. క్షమాపణ చెప్పకపోవడంతో బాధితులు ఏలూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కులదూషణ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సంఘ నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రంభా శ్రీను, తాడివలస పవన్ కుమార్, కోడేలు శ్రీను, కె రామచంద్రరావు, రంభా సతీష్, గురునాథ్, నాగరాజు, భాస్కర్, ఈ శ్రీను, వీరస్వామి, కె లాలు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన రంభా రాజా గారిని పెళ్లి చేసుకున్నానండి. మాకు మా అన్నయ్య గారికి మా నాన్నగారికి ఏ విధమైన మాటలు లేవు. పదిహేను సంవత్సరాల వరకు వాళ్ళకి మాకు ఏం మాటలు లేవండి. పదిహేను సంవత్సరాల తర్వాత వాళ్ళు నన్ను పిలిచి ఒక ఫంక్షన్ ఉంటే పిలిచారండి. ఎంతో సంతోషంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక టూ తర్వాత రెండు సంవత్సరాలకు మా నాన్నగారు చనిపోయారండి. చనిపోయాక ఆస్తి పంచుకుందామమ్మా, నాలుగు భాగాలు చేసుకుని పంచుకుందామని చెప్పారండి.
ఎవరు
నాకు మా అక్క, మా అన్నయ్య అని ఇద్దరున్నారండి.
మీ అన్నయ్య పిలిచారుగా, నేను చెప్తాను.
మా అన్నయ్య గారు పిలిచి ఆస్తి నాలుగు భాగాలుగా పంచుకుందామమ్మా, నీ వాటా నీకు ఇస్తానని చెప్పారండి. మేము నమ్మకంగా సంతకం పెట్టాము.
చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
చట్టపరమైన చర్యలు వారి మీద తీసుకోవాలని కోరుచున్నామండి. మాకైతే ఎటువంటి ఇది రాలేదు మా అన్నయ్య ద్వారా.
కులాన్ని దూషించినందుకు
మా కులాన్ని కూడా దూషించాడండి. నేను ఇప్పుడు బతికేది ఆయనతో. మా కులాన్ని దూషిస్తే మా సంఘం అంతా ఊరుకోదు కదండి. మా సంఘం అంతా మా వెనకాల వచ్చారు. అదండి మా పట్టుదల. అది మా అన్నయ్య గారిని అరెస్ట్ చేయాలని కోరుచున్నాం.
భార్య చెప్పినట్టుగా నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్యవైశ్య కమ్యూనిటీకి చెందిన బాలరాజు కుమార్ నేను వివాహం చేసుకున్నాను. కానీ వాళ్ళు పదిహేను సంవత్సరాలు వాళ్ళు నా భార్యతో వాళ్ళు ఎటువంటి రాకపోక సంబంధాలు లేవండి.
అయినా బాధ బాధపడుతూ ఉండేది. సరే ఎప్పటికైనా కలుస్తారంటే మరి వాళ్ళ దొంగ ప్రేమ ఏంటో మాకు తెలియదు, మంచి ప్రేమ తెలియదు. పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చి నా భార్యను పలకరించి ఒక ఫంక్షన్ పిలిచారండి, రథం ఉందని. అక్కడ నుండి రెండు సంవత్సరాలు వాళ్ళకే మాకు మంచి రాకపోకలు జరిగినాయండి. ఈలోపు అనారోగ్యం కారణంగా మా మామగారైన గుర్రం లక్ష్మణ్ రవికుమార్ గారు కాలం చేశారండి. కాలం చేసిన తర్వాత నా బామ్మర్ది అయిన గుర్రం తులసి కుమార్ గారు నా భార్యను నన్ను వాళ్ళ ఇంటికి పిలిపించి మరి ఇలాగ ఆస్తి పంపకాలు నాలుగు వాటాలు వేద్దాము, మరి సంతకాలు చేయమన్నారు. మేము ఒకటే భావించామండి, పదిహేను సంవత్సరాల తర్వాత కలిశారు, నా భార్య చాలా సంతోషంగా ఉందన్న ఉద్దేశంతో మేము కూడా ముందుకు అడిగేసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. వెళ్తే ఆ కాగితాలు చూస్తుంటే కాగితాలు లాగేసుకుని మా భార్య చేతుల్లో నుంచి నా మీద నమ్మకం లేదా మీకు, మీకు ఇవ్వాల్సిన వాటా ఇస్తా అన్నాడు. సరే ఎప్పటికైనా పుట్టినరోజులు ఎప్పుడు అండగా ఉంటారులే, ఈ రోజుల్లో కులాంతర వ్యవహారాలన్నీ మామూలే కదని ఉద్దేశంతో నేను కూడా నాతో కూడా సంతకం చేసుకున్నారండి. ఇలా నాలుగు సంవత్సరాలు కాలయాపన చేశాడండి. నా భార్యను నా బా నా తమ్ముడు మరిదిని ఆ రోజున ఇక్కడ పంపించాను అడగమని. పంపిస్తే నా మరిదిని కింద కూర్చోబెట్టి నా భార్యని పైకి తీసుకెళ్ళి ఆ సీసీ కెమెరా చూడడం కావాలంటే ఈ నెల రోజుల్లో జరిగింది. ఆ పైకి తీసుకెళ్ళి కూర్చో తలుపులేసి నా భార్య స్విచ్ ఫోన్ ఆఫ్ చేసి, ఎందుకు ఆఫ్ చేయాలండి అతను అంటే నువ్వు తప్పు చేసావు, ఇదేమో రికార్డింగ్ చేస్తావు, నమ్మి ఒక ఇంటి ఆడపడుతున్న ఇలా చేస్తున్నాడు, అతనికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, రేపు పొద్దున్న ఇలా చేస్తాడండి, ఎంత తప్పు అండి అది, చాలా తప్పు కదండి.
ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి.
ఏ తులసి, మీడియా ద్వారా చెప్తున్నాను నీకు, నేను ఒకటే చెప్తున్నాను, ఏ గతంలో నువ్వు ఎన్నో ఇబ్బందులు చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటే నేను నిన్ను కాపాడాలి లేదా? అప్పుడు మంగళవాడు పనికి వచ్చాడా నీకు?
ఫిఫ్టీ అని చెప్పి జీవో నెంబర్ ఫిఫ్టీ అని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో కూడా ఇది రన్నింగ్ అవుతుంది. కులదూషణ చట్టం వచ్చినా సరే కూడా మాకు ఇలాంటి కులదూషణలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి కులదూషణలు ఆపాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇలాంటి కులదూషణ చేసిన గుర్రం తులసి గారిని వెంటనే అరెస్ట్ చేసి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి మేము నాయీబ్రాహ్మణ సంఘాల ద్వారా మేము కోరుతున్నాము. ఈ నాయీబ్రాహ్మణ సంఘాల ద్వారా అవ్వకపోతే బీసీ సంఘాలను, ఎస్సీ సంఘాలను కూడా మేము మమేకం చేసుకుని ఆయనకి బుద్ధి వచ్చేలా చేస్తామని సభాముఖంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.